వ్యవహారం బెడిసి కొట్టిందనుకోండి, మనసు కాస్త వికసించింది అనుకోండి, అభిమానించిన వాళ్ళే చెప్పండి అవమానిస్తారండి. పువ్వులు చల్లిన చేతులే రాళ్ళు రువ్వుతాయి. ఎందుకంటే మనిషి మనసు యొక్క తత్వం అది. ఇప్పుడు ఇద్దరు బాగా ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, కూర్చొని తెగ మాట్లాడతారు. ఇక ఈమె కూడా ఆమెకి ఇంట్లో సంగతి, పిల్లల సంగతి, భర్త సంగతి, భార్య సంగతి, వడ్డీ వ్యాపారం సంగతి అన్నీ చెప్పుకొని తృప్తి పడుతుంది. నేను అప్పుడు చెప్తానే ఉంటాను, ఎంతవరకు అంటే అంతవరకు ఉండండి, లిమిట్లో ఉండండి, గిరిగీసుకోండి, గీత పెట్టుకోండి. ఎందుకంటే ఏ నరుడు నమ్మదగిన వాడు కాదు గనుక ఎక్కడైనా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో వాళ్ళతో చెప్పుకునే దానికంటే వీళ్ళు ప్రభుత్వం చెప్తానే ఉంటానా? మన మాట వింటారా? వింటారండి? అబ్బే ఏండ్రు వెనకపోగా ఇంత పొడుగును తీసింది రాగం. ఇప్పుడేమైంది? వచ్చింది రోగం. వచ్చేసరికి ఇప్పుడు ఆమంటది ఈమెని, ఇదిగో ఏంటి ఎగస్ట్రా మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడేవనుకో, చెప్పు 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 చెప్పు, మీకు అర్థమైనట్టుంది. ఎక్కువ మాట్లాడేవనుకో నీ గుట్టు నా చేతిలో ఉంది, నా గుప్పిలు కనుక విప్పాను. ఆమె గుట్టు ఈ గుప్పిల్లోకి ఎందుకు వచ్చింది? అది ఆమె చెప్పుకుంది. ఎందుకు చెప్పావని ఈమెను అడిగామనుకో, అంటే అప్పట్లో మేమిద్దరు తిక్కు కదా, మరి ఇప్పుడేమైంది తిక్క కదా, అప్పుడేమో తిక్కు, ఇప్పుడేమో తిక్క. నేను ఒక మాట చెప్తానండి, అదేంటంటే మనుషులను నమ్ముకున్నట్టు కంటే
యెహోవాను ఆశ్రయించుట
ఇంకొక మాట కూడా ఉందిగా, మనుషులను నమ్ముకున్నట్టు కంటే రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మీరు చెప్పండి, ఎవరిని ఆశ్రయించుట?
మేలు. యెహోవాను ఆశ్రయించు.
ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరాళ్ళు? ఎవరమ్మా? నా ప్రాణానికి ప్రాణం, I love you. అమ్మో ఏం చెబుతున్నా తెలుసా బంగారం, I love you బంగారం, నువ్వు లేకపోతే చచ్చిపోతాను బంగారం. ఈడే చంపేది ఆ మనిషిని. అరే బాబు, ఈ అక్క ఎన్నిసార్లు వినలేదు, ఎక్కడెక్కడ ఎన్ని వినలేదు డైలాగులా. బంగారం నువ్వు లేకపోతే నేను నూతిలో చచ్చిపోతాను, నూతిలో దూకేస్తాను, గోతులో దూకేస్తాను, బావిలో దూకేస్తాను బంగారం. ఎంతకాలం?